తూర్పుగోదావరి జిల్లా తాటిపర్రు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఫ్లెక్సీలు కడుతూ ఉండగా విద్యుత్ షాక్ తగలడంతో నలుగురు యువకులు మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడికి స్థానిక హాస్పిటల్లో చికిత్సను అందిస్తున్నారు. మృతులు బొల్లా వీర్రాజు, పామర్తి నాగేంద్ర, మారిశెట్టి మణికంఠ, కసగాని కృష్ణగా గుర్తించారు. తూర్పుగోదావరి జిల్లా తాటిపర్రు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఫ్లెక్సీలు కడుతూ ఉండగా విద్యుత్ షాక్ తగలడంతో నలుగురు యువకులు మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడికి స్థానిక ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్నారు. మృతులు బొల్లా వీర్రాజు, పామర్తి నాగేంద్ర, మారిశెట్టి మణికంఠ, కాసగాని కృష్ణగా గుర్తించారు.
ఈరోజు ఉదయం సర్దార్ పాపన్నగౌడ విగ్రహం ఆవిష్కరణ తాడిపర్రు గ్రామంలో జరగనుంది. ఆ సందర్భంగా రాత్రి తాటిపర్రు గ్రామ కుర్రవాళ్ళు ఫ్లెక్సీ కడుతుండగా సుమారు 20 అడుగుల హైట్లో ఉన్న కరెంటు వైరు ఫ్లెక్సీకి తగిలి షాక్ కొట్టి 5 ఇంజూర్ అయ్యారు. హాస్పిటల్ తీసుకొచ్చారు. అందులో 4 చనిపోయారు. ఒక అతను ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈరోజు.
రైట్, యువకుల మృతికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి మల్లికార్జున సిద్ధంగా ఉన్నారు. మల్లికార్జున, మనం ఇటువంటి ఘటనలు గతంలో కూడా చూసాం. అయితే ఫ్లెక్సీలు కట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడమే దీనికి కారణం అంటారా?
అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య పోరులో భాగంగా తెలుస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా పాపన్న విగ్రహం ఏర్పాటుకు అనేకమైనటువంటి ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే అవన్నీ తొలగిపోయి ఈ రోజు ఆ ఫ్లెక్సీ విగ్రహం ఏర్పాటు అనేది ఈ రోజు 11 గంటలకి ప్రారంభం కావాల్సి ఉంది. దీనికి సంబంధించి కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఆ గ్రామానికి చెంది ఇప్పుడు మృతి చెందినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా ఫ్లెక్సీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో దాదాపు అది 15 అడుగుల ఫ్లెక్సీ కాకపోతే ఒక 20 అడుగుల ఎత్తులో ఆ కరెంటు వైర్ అనేది వెళ్ళడం జరిగింది. తెల్లవారుజామున 3:30-4 గంటల సమయంలో ఆ ఫ్లెక్సీ నిలబెడుతుండగా చీకట్లో ఆ కరెంటు వైర్ కూడా కనిపించినటువంటి పరిస్థితి ఏర్పడడంతో ఈ ఐరన్ ఫ్లెక్సీ ఏదైతే ఉందో దాన్ని పైకి ఎత్తైనటువంటి క్రమంలో మొత్తం 6 అక్కడ తీవ్రంగా గాయపడ్డారు. అందులో ఒకరి పరిస్థితి కొంత విషమంగా ఉంది, మరొకరు బాగానే ఉన్నప్పటికీ నలుగురు అక్కడికక్కడ మృతి చెందారు. ఐరన్ ఫ్లెక్సీ కావడం, ఒకేసారి కరెంటు పాస్ కావడం, అదే సమయంలో చీకటి కావడం తోటి వీరందరూ కూడా మృతి చెందినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతకుముందు ఆ ఏరియాలో ఇప్పుడు ఆ విగ్రహం ఏర్పాటు ఏదైతే ఉందో ఆ విగ్రహం ఏర్పాటు ప్రాంతంలో దాదాపుగా ఒక 7-8 ఫ్లెక్సీల వరకు కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తారు. అలాగే ఆ జెండాలను అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈ ఒక్క ఫ్లెక్సీ ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో అక్కడ ఆ కరెంట్ షాక్ మాత్రం గురయ్యారు.
రైట్, ఓకే మల్లికార్జున్.